నరసన్నపేట సర్కిల్ పరిధిలో వరుస దొంగతనాల కేసుల ఛేదన, ముగ్గురు నిందితుల అరెస్ట్, ముప్పై ఐదు లక్షల విలువైన ఆస్తి స్వాధీనం. కేసు వివరాలు వెల్లడించిన శ్రీకాకుళం జిల్లా అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నరసన్నపేట సర్కిల్ పరిధిలో జలుమూరు, సారవకోట, నరసన్నపేట, పోలాకి పోలీస్ స్టేషన్ పరిధిలో గల నగరికటకం, జలుమూరు, సవిగారం, అల్లడ, శ్రీముఖలింగం, కూన, లచ్చుమ, నాయుడుపేట, బుడితి, కోమర్తి, తల సముద్రం తదితర ప్రాంతాలలో జరిగిన వరుస దొంగతనాల కేసులలో పోలీసులు విజయవంతంగా ఛేదించి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి కేసు ప్రాపర్టీని స్వాధీనం చేసుకున్నారు అని అదనపు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ పి శ్రీనివాస్ తెలిపారు. కేసు పూర్తి వివరాలు: ముద్దాయి ఏ వన్ చల్లా అచ్యుతరావు ఎస్ఆర్కే సప్లయర్స్ యజమానిగా ఉండగా, ముద్దాయి ఏ టూ మరియు ముద్దాయి ఏ త్రీ అతని వద్ద పనిచేస్తున్నారు. వ్యసనాలకు బానిసలైన వీరు గ్రామాల్లో తాళాలు వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని రాత్రి సమయాల్లో టెంట్లకు ఉపయోగించే ఇనుప హుక్స్ సాయంతో తాళాలు విరగగొట్టి దొంగతనాలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఉదయం జలుమూరు మండలం కొమ్మనాపల్లి జంక్షన్ వద్ద వాహనాల తనిఖీ జరుగుతున్న సమయంలో బంగారాన్ని అమ్మేందుకు మహేందర్ తార్ వాహనంలో వెళ్తున్న నిందితులను పోలీసులు పట్టుకుని వారి వద్ద నుండి దొంగ సొత్తు మరియు నేరానికి ఉపయోగించిన వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రతిభకు ప్రశంస. ఈ కేసును టెక్కలి సబ్ డివిజన్ పోలీస్ అధికారి డి లక్ష్మణరావు పర్యవేక్షణలో నరసన్నపేట circle inspector Shri M Srinivasarao, Jalumuru S I B Ashok Babu, Polaki S I G Ranjith, Saravakota S I B Anil Kumar, Narasannapeta S I Sekharrao తదితర ఇతర పోలీస్ సిబ్బందిని జిల్లా police S P K V Maheshwar Reddy I P S ప్రత్యేకంగా అభినందించారు.
రావు, తర్వాత అల్లు నరేంద్ర కుమార్, వీళ్ళ ముగ్గురు కూడా జలుమూరు మండలం అందవరం పంచాయతీ లిమిట్స్, ఒకరిది మాకి వలస, ఇద్దరిది మాకి వలస, ఒకరిది ఏ వన్ మాత్రం అందవరం పంచాయతీ గంగన్నపేట విలేజ్. వీళ్ళ ముగ్గురిని పట్టుకొని విచారించగా మొత్తం పన్నెండు కేసుల్లో వీళ్ళు కమిట్మెంట్ కన్ఫెషన్ చేయడం జరిగింది. పన్నెండు కేసుల్లో కలిపి సుమారుగా ముప్పై ఒకటి పాయింట్ ముప్పై తులం, అంటే సుమారు మూడు వందల డెబ్బై డెబ్బై నాలుగు గ్రాములు అనుకుంటా. సుమారుగా టోటల్ వర్త్ ఆఫ్ ప్రాపర్టీ సుమారుగా ముప్పై ఐదు లక్షలు వర్త్ ప్రాపర్టీ. అలాగే వాటితో పాటు ఒక హోమ్ థియేటరు, అలాగే ఒక డీజే సిస్టము, అలాగే సిల్వరు అరవై ఎనిమిది తులాలు, ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు నేరానికి ఉపయోగించబడినటువంటి A P Y zero five P double zero one seven number గల మహేంద్ర తారు వాహనం ఫోర్ వీలరు, దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మరి మా ప్రీతమ ఎస్పీ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు సారథ్యంలో టెక్కలి డిఎస్పీ గారి సూచనలు, సిబ్బంది ఆ, నరసన్నపేట సిఐ గారు మరియు అశోక్ బాబు మన జలుమూరు ఎస్ఐ గారు, మిగతా circle S I circle S I Saravakota S I గారు, అలాగే పోలాక ఎస్ఐ గారు, అలాగే పిఎస్ఐ నరసన్నపేట, అలాగే వాళ్ళ సిబ్బంది ధర్మారావు, నాగరాజు, దాలినాయుడు, వెంకట్రావు, వెంకటేష్ వీళ్ళందరూ ఈ దీంట్లో భాగం పంచుకున్నారు. వీళ్ళందరినీ మా ప్రీతం ఎస్పీ గారు అభినందించడం జరిగింది.